కశ్మీర్లోని పహల్గాం దాడి జరిగిన తర్వాత ఇక ఒక్కసారిగా భారత్ ప్రభుత్వం అలర్ట్ అయిపోయింది. పాకిస్తాన్ పైన కన్నెర్ర చేసింది. ఒక్క ఇరవై నాలుగు గంటల్లోనే భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితులు అట్టుడిగిపోయాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత్ ఇప్పటి వరకు శాంతి పథం మీదే ముందుకు నడుస్తూ పాకిస్తాన్ ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా భరించి సహించి ముందుకు వెళ్తాం. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ వాళ్ళు ఈ ఉగ్రవాద దాడుల్ని ఎక్కడా కూడా ఆపలేదు. దాంతో ఇక ఇప్పుడు భారతదేశం ఒక నిర్ణయానికి వచ్చింది. కరెక్ట్గా నలభై ఎనిమిది గంటల్లో పాకిస్తాన్లో ఉన్న భారతీయులు ఇక్కడికి ఇమీడియట్గా వచ్చేయాలని, అలాగే భారత్లో ఉన్న పాకిస్తానీలు కూడా వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోవాలని, అలా గనక జరగకపోతే వాళ్ళని వెంటనే జైల్లో పెట్టాల్సి వస్తుందని చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఒక్కొక్క అంటే మన హైదరాబాద్లోనే దాదాపుగా మూడు వేల మందికి పైగానే పాకిస్తానీలు ఉన్నారట. అయితే ఇక ప అది పక్కన పెట్టేస్తే కరెక్ట్గా పాకిస్తాన్ అలాగే భారతదేశపు సంబంధించిన బోర్డర్ దగ్గర ఒక యాభై ఎనిమిదేళ్ల మహిళ చాలా పెద్ద రచ్చ చేసింది. అయితే ఆ మహిళ పేరు షెహనాజ్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మహిళ పేరే షెహనాజ్ అనమాట. అయితే ఈ మహిళ నలభై ఎనిమిది రోజుల క్రిందట కరాచీ నుంచి ఇక్కడ సేలంకి వచ్చిందనమాట. ఎందుకని వచ్చింది అంటే ఇక్కడ ఈమెకు సంబంధించిన కొన్ని పనులు ఉన్నాయి. అంటే ఆరోగ్య సమస్యల దృష్ట్యా, కొన్ని విషయాల దృష్ట్యా. అయితే ఇక్కడ కొన్ని పనులు ఉండడం, అలాగే తన సవతి తల్లిని తను కలవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆమె ఇంకొక పదిహేను రోజుల పాటు ఇక్కడే ఉండాలని నిశ్చయించుకుంది. ఎందుకని అంటే ఇక్కడ ఆమెకి ఏం జరిగింది అంటే ఆమె పంజాబ్కి వెళ్తున్న సమయంలో, అంటే పంజాబ్ నుంచి ఆమె వేరే ప్రదేశానికి వెళ్తున్న సమయంలో చాలా రద్దీగా ఉన్న బ రద్దీగా ఉన్న బస్సు ఎక్కడంతో ఆమె పర్సు ఆమె పోగొట్టుకుంది. అంటే డాక్యుమెంట్లు, దానిలో ఉన్న పాస్పోర్టు, ఆధార్ కార్డ్ అలాంటివన్నీ ఉంటాయి కదా, ఐడెంటిటీ ప్రూఫ్స్ అన్నీ కూడా పోగొట్టుకుందనమాట ఆవిడ. అలా పోగొట్టుకుని సరే ఇంకా పాకిస్తాన్కి వెళ్ళాలంటే మళ్ళీ ముందు అవన్నీ కావాలి కదా డాక్యుమెంట్స్, వాటికి సంబంధించి అధికారిని అడుగుతోంది. ఈ లోపలే ఈ పెద్ద ఉపద్రవం వచ్చి పడింది. అంటే వెళ్ళిపోవాలి, మీ దేశానికి మీరు వెళ్ళిపోవాలని చెప్పడంతో ఇంకా ఆమె ఏం చేయాలో అర్థం కాక నేరుగా బోర్డర్ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇదండి నా పరిస్థితి, ఇంకా నేను ఏం చేయాలో చెప్పండి, పోనీ నన్ను ఈసారికి ఇట్లానే రాణించే రాణించేయండి, ఇలా కావాలంటే మా కుటుంబ సభ్యులను అడగండి, వాళ్ళు జిరాక్స్ కాపీ ఇస్తారు అంటూ ఏవేవో మాటలు చెప్పింది. కానీ బోర్డర్ దగ్గర ఉన్న వాళ్ళు అవన్నీ ఎందుకు పట్టించుకుంటారు చెప్పండి, వాళ్ళే తలనొప్పి వ్యవహారాల్లో ఉంటారు. ఇక ఈవిడ ఐడెంటిటీ కార్డ్స్ కానీ వాటికి సంబంధించి ఏమన్నారంటే ఈవిడకి ఒక స్పెషల్ పర్మిషన్ అయితే పాకిస్తానీకి సంబంధించిన పాకిస్తాన్కి సంబంధించిన ఎంబసీ వాళ్ళు ఉంటారు కదా, దా- వాళ్ళు ఒక లెటర్ ఏమన్నా పంపిస్తే మేము యాక్సెప్ట్ చేస్తామని చెప్పారనమాట. అయితే ఇంకా ఇవి ఏం చేసిందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి పాకిస్తాన్ ఎంబసీ నుంచి ఒక లెటర్ని తెప్పించుకుని ఆమెకు ఎప్పుడైతే డాక్యుమెంట్స్ వస్తాయో, లేదంటే ఆ డాక్యుమెంట్స్ పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వస్తాయో అప్పుడు ఆమెని ఆమెకొక్కదానికి ఒక స్పెషల్ పర్మిషన్ ఇచ్చారనమాట. ఇదంతా కూడా బోర్డర్ దగ్గర చాలా పెద్ద ఇష్యూ అయింది. ఈమెమో నా దగ్గర ఏమీ లేవు అని కూర్చుని ఏడవటము ఇలాంటివన్నీ చేసిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.